అయినా ఆ బట్టలు. సో గాయ్స్, ఇప్పటి నుంచి మా చెల్లి బంగారం నా ఫ్లాట్లోనే ఉంటుంది.
చెల్లెమ్మా నువ్వు పుట్టాకే అన్నలా నేను పుట్టానే.
అరేయ్ Sai, మా చెల్లిని నేను తీసుకోబోతున్నా, ఎందుకంటే ఈడు ఉండి నువ్వు తమాషా చేసా, ఓనర్ గారు ఏమో పంచాయతీలు పెడుతుండంట. రాత్రి ఏమైనా గొడవ అయిందా మళ్ళా?
చేసిన రచ్చకి, సాయిలో చేసిన రచ్చకి ఆమె హెల్త్ బాగాలేదు, తలనొప్పి వచ్చి పడుకుంది.
అమ్మ సాయిగా, అమ్మ నువ్వు ఒక్కడివి, నువ్వు ముగ్గురు, వామ్మో ఇంతమంది టార్చర్ పెడుతున్నావారా?
గమ్మున లేదంటే ఏదైనా రూమ్ తీసుకొని నన్ను దాపెట్టేస్తావా రూమ్ లో?
వానికి ఎందుకు భయపడతాను నీ అమ్మ నువ్వు?
మంచిగా వీడియోస్ చేసుకొని ఏదో ఒకటి సిరీస్ లాంటిది ఏదైనా స్టార్ట్ చేసేలోపు అంటే నేను లేకపోతే నువ్వు హ్యాపీగా ఉంటావు, నువ్వు మీ అన్న వాళ్ళతో తిరుగుతావు, మీ అక్క వాళ్ళతో తిరుగుతావు, నన్ను దూరం చేస్తావు అంటాడు.
అమ్మో నిన్న నైట్ కాల్ చేయగా నేను భయపడ్డానే భవి. అరే ఏంటి నైట్ అమ్మ ఒకటింటి కాల్ ఏంది అసలు? ఇప్పటి నుంచి చాలా మన ఫ్లాట్లోనే ఉంటుంది. సో సాయి గారు వస్తే మాట్లాడదాం.
మీ అజయ్ అన్న, మౌనిక అక్క, పండు వీళ్ళందరూ దీనికి దూరం అయిపోవాలి. ఇది ఫస్ట్ ఎట్లా బతికిందో ఇప్పుడు కూడా అట్లనే బతకాలి, దీని బతకంతే అన్నట్టు చేస్తుంది వాడు.
చెల్లమ్మా అయినా రెడీ
ఫోన్లు వస్తున్నాయి.
అయినా ఆ బట్టలు. సో గాయ్స్, ఇప్పటి నుంచి మా చెల్లి బంగారం నా ఫ్లాట్లోనే ఉంటుంది.
చెల్లెమ్మా నువ్వు పుట్టాకే అన్నలా నేను పుట్టానే.
నా బాధ ఏంటంటే ఇప్పుడు మళ్ళీ ఆడికి వచ్చిన తర్వాత లొల్లి పెట్టుకుంటే వాడు
ఎవరిలో ఎందుకు పెట్టుకుంటాడే? అరే Sai, మా చెల్లిని నేను తీసుకోబోతున్నా, ఎందుకంటే ఈడు ఉండి నువ్వు తమాషా చేసా, ఓనర్ గారు ఏమో పంచాయతీలు పెడుతుండంట. రాత్రి ఏమైనా గొడవ అయిందా మళ్ళా?
మళ్ళీ వచ్చినాడు
ఏ
పండుగ కూడా లేదే, ఇన్ని బీర్లు పట్టుకొని వచ్చి నీ నెత్తి మీద వలగొడతా అంటుండు.
సాయిలో.
అడు నిన్న సంక్రాంతి అని చెప్పి బీరు తాగిండంట. ఓకే, నేను లేకుండా నేను మా ఏరియా సైదాబాద్కి వెళ్ళి పతంగులు ఎగిరేస్తున్నా, వాడు వచ్చి తమాషా చేసి ఇది అని చేసిండు.
ఏం కాదు,
అది రాత్రి ఫోన్ చేసి ఏడిస్తే ఆ టైంలో నాకు కార్ లేదు, బండి లేదు, ఎట్లా వస్తా? సో అందుకనే ఇప్పుడు నేను ఫిక్స్ అయిపోయినా, అగర్ వాడు మా ఫ్లాట్కి వస్తే మాత్రం మాట్లాడతా గట్టిగా. మా ఫ్లాట్లో అరిచినా పర్వాలేదు, ఓనర్ అంతా మాట్లాడుకుంటా.
ఇప్పుడు మళ్ళీ ఆడికి వచ్చి నీ ఇజ్జత్ తీసినట్టు అనిపిస్తుంది తెలుసా నాకు.
నా ఇజ్జత్ ఏమీ లేదు వంట, నాకు ఇజ్జతే లేదు, నాకు అసలు ఇజ్జత్తో సంబంధమే లేదు.
ఏం కాదు అక్క, అజ్జు ఉన్నాడు కదా, చూసుకుంటాడు.
మనిషికి ఇజ్జత్ ఉండాలి, ఆ ఇజ్జత్ కూడా వదిలేసుకున్న తర్వాత మనం లైట్ తీసుకోవాలి. అసలు ఏం మాట్లాడదు నాకే అర్థమవుతుంది. నేనున్నా కదా, నువ్వు తిన్నావా ఏమన్నా? खाना खाया? पहले घर को जाएंगे, घर को जाने के बाद सोचेंगे क्या खाएंगे, मेरे घर में बहुत है खाने को.
కదా
గుడ్లు ఉన్నాయి, చికెన్ ఉంది, మటన్ ఉంది. సంక్రాంతి కదా, హెల్ప్ చేయడానికి ఆ పండు ఎటు పోయింది? దోస్తు దోస్తు అంటదిగా.
దానికి హెల్త్ బాగాలేదు.
బాగాలేదని.
తాగితే దెంగి తాగితే గట్లే ఉంటాయి, ఖరాబ్లు అయిపోతాయి.
అరే నిన్న చేసిన రచ్చకి, సాయిలో చేసిన రచ్చకి ఆమె హెల్త్ బాగాలేదు, తలనొప్పి వచ్చి పడుకుంది అంతే.
అయ్య అమ్మ సాయిగా, అయ్యో అమ్మ నువ్వు ఒక్కడివి, నువ్వు ముగ్గురు, వామ్మో ఇంతమంది టార్చర్ పెడుతున్నావారా ఏంట్రా నువ్వు, నాకు అర్థం కాదు. ఇంకా వేరే వేరే పంచాయతీలు కూడా వచ్చినాయి, ఆ తర్వాత మాట్లాడతాను. ఇప్పుడు నీ ముందర వస్తుంది కానీ పంచాయతీ.
దాక్క మళ్ళీ ఒకసారి ఆలోచించి అన్నా.
అరే నేనున్నా దాన్ని నీకోసం నేను కారు పట్టుకొచ్చిన.
అరే ఏం కాదు దా అక్క మా ఫ్లాట్లో. దా. సో గైస్, ఇప్పటి నుంచి చిన్నక్క మాతోనే ఉంటుంది అనమాట.
దాంతోనే పంపిస్తావా? అరే నీ అమ్మ
ఇక్కడ నేను తీసుకొచ్చిన అంటుంటే
ఎంత బరువు ఉంది తెలుసు ఇది.
మాతోనే ఉంటుంది అసలు.
ఏం కాదు, మా ఫ్లాట్కి వెళ్ళి మా ఫ్లాట్లో కూర్చున్నావు మంచిగా.
ఏందో ఏమో ఎందుకు నా వల్ల ఈయన బాధపడడం ఎందుకు?
ఏది ఇది
ఆ?
ఈ అమ్మాయి అప్పుడే. సో గాయ్స్, Sai నువ్వు ఏదంటే మా ఫ్లాట్కి వచ్చేసేయ్, ఇక మాట్లాడేసుకుందాం.
మెల్లగా వస్తుంది.
ఆడ రచ్చ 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 చరిత్ర అయినా 100 మందిని తెచ్చుకో.
వాడు వస్తాడే, వాడు తాగేసి నిన్ను కూడా వనరు కాల్ చేయమన్నాడు తెలుసా?
ఓనర్ మా ఓనర్ మంచోడు, మా ఓనర్గా మా ఓనర్కి చెప్పిన ఆల్రెడీ, సార్ నేను ఇట్లా యూట్యూబర్ని, కొన్ని కొన్నిసార్లు క్రింజ్ వీడియోలు చేస్తుంటాను, కొన్ని కొన్నిసార్లు గొడవలు పడుతుంటాను, ప్లీజ్ సార్ మీరు నన్ను ఎప్పుడు ఏమనొద్దు అంటే మన ఇల్లంతా సౌండ్ ప్రూఫ్ వద్దు, ఏం కాదు నువ్వు ఏమైనా చేసుకో అన్నాడు.
పిచ్చి లేస్తుంది ఒక తరపు నుంచి. మా ఇంట్లో కూడా ఫోన్ చేస్తారు తెలుసా.
నువ్వు టెన్షన్ పడకు, నువ్వు ఎక్కువ నా కారు ఎక్కువ, నేను నా కొత్త కారు లోపలికి దగ్గర నువ్వు కూడా షర్ట్ ఉంది ఆడ, కొత్త షర్ట్ మా గర్ల్ ఫ్రెండ్ కోసం కొన్నా, డేటింగ్ పోవాలి మళ్ళా.
బాగుంది కారు.
ఏ గిల్లి గిల్లి గిల్లొచ్చు నా గుండెల్లోనే చల్లొచ్చు,
గమ్మున లేదంటే ఏదైనా రూమ్ తీసుకొని నన్ను దాపెట్టేస్తావా రూమ్ లో?
వానికి ఎందుకు భయపడతాను నీ అమ్మ నువ్వు? ఆడు ఎంతైనా బాగానే ఆడు, ఆడు అంత చేయలే నా దగ్గర, కానీ నాకు నేనున్నా.
ఈ చేతి ఒకటి మా ఊరికనే వస్తుంది.
నువ్వు అట్లా చేతుల మీద తమాషాలు ఎందుకు చేసుకుంటారు అర్థం కాదు.
ఎందుకు వసుకున్నావు అక్క?
ఇదే టార్చరే స్వామి. నీ అదంతా వదిలేస్తే మా అన్నకు కూడా ఫోన్ చేసిండంట. మా అన్నగాడు ఎంత సీరియస్ అవుతాడో తెలుసా?
ఇంట్లో వాళ్ళకా?
వాడు వచ్చి లొల్లి లొల్లి వేస్తే మళ్ళీ గలీజ్ అయిపోతుంది, ఇజ్జత్ పోతుంది అందరి ముంగట.
ఇప్పుడు రాని మా ఫ్లాట్ కాడ మాట్లాడదాం మంచిగా, ప్రశాంతంగా లోపల కూర్చొని టీవీ చూడు. వాడు రాడు, వచ్చినాక మాట్లాడదాం మనం, అర్థమైందా? నువ్వు టెన్షన్ ఏం పడకు. ఏం తింటావు ఇప్పుడు? తీసుకుందాం వెళ్ళేటారా లేకపోతే ఇంటికి తెప్పియాలా, లేకపోతే మళ్ళీ బట్టలు పెట్టి బయట పోదామా?
నీ ఇష్టం.
సరే ఫస్ట్ అయితే బట్టలు ఆడ పెట్టేద్దాం పా, ఫస్ట్ ఫ్లాట్కి అయితే వెళ్దాం పా. మరీ ఇట్లా తాగుపోతాడు ఎందుకు చేస్తుంటే తాగుపోతాడు.
ఏమో నేను స్వామి పోనీ నన్ను వద్దనేసిండు. సరే నేను లైట్ తీసుకొని మూవ్ ఆన్ అయిపోదాము, మంచిగా వీడియోస్ చేసుకొని ఏదో ఒకటి సిరీస్ లాంటిదైనా స్టార్ట్ చేసేలోపు అంటే నేను లేకపోతే నువ్వు హ్యాపీగా ఉంటావు, నువ్వు మీ అన్న వాళ్ళతో తిరుగుతావు, మీ అక్క వాళ్ళతో తిరుగుతావు, నన్ను దూరం చేస్తావు అంటాడు.
అమ్మో
పిచ్చాడికి మొన్న సైకో పెంట పెంట చేసిండు తెలుసా,
నిన్న ఫ్లాట్ మొత్తం పెంట పెంట బియర్ బాటిల్. అబ్బో దేవుడా, బియర్ బాటిల్ తీసుకొచ్చి మొత్తం పెంట తెలుసా.
తాగుడు తాగుడు ఏం తాగుడు, మనిషి అన్నాక తాగాలి కానీ ఒక లిమిట్.
ఎంత భయమైంది తెలుసా, ఏడ్చుకుంటా. అందుకోసమే నీకు ఫోన్ చేసిన నేను. మళ్ళీ ఇప్పుడు ఎటో దెంగేసిండు నాకు. ఇప్పుడు నైట్ ఖచ్చితంగా మళ్ళీ వస్తాడు తెలుసా వాడు, ఫిక్స్ అయిపో నువ్వు.
ఏ వచ్చినాక మాట్లాడదాంలే కానీ
ఇదంతా కాలేదనుకో సక్క వాళ్ళ అమ్మని పిలిపిస్తాం మన ఫ్లాట్ దగ్గరికి.
ఏం కాదు నాన్న, ఏదైతే మా ఫ్లాట్లో కూర్చున్నాం. మరి వాళ్ళ మమ్మీకి చెప్పినాను,
ఏం చెప్పలేను, ఇదే చెప్తున్నా కదా, పిచ్చి లేస్తే సీదా వాళ్ళ అమ్మ దగ్గరకు పోతా, లేదంటే వాళ్ళ అమ్మని పట్టుకొని వస్తా ఇడికి.
వీడు ఏందో ఏమో సాయిగాడు చిన్న పిల్లలు చెప్తాడు అన్ని గొడవలు వాడు. మౌనికక్క ఏడుంది మళ్ళా?
అక్క భయ, అక్క శంషాబాద్ ఉంటుంది, అక్క కూడా లేదు ఈడ. పండుగేమో దానికి హెల్త్ బాగాలేదు, భవ్యే ఉండే నా దగ్గర, భవిని కూడా తిట్టిండు.
నువ్వు నిన్న నైట్ కాల్ చేయగా నేను భయపడ్డానే భవి. అరే ఏంటి నైట్ అమ్మ ఒకటింటి కాల్ ఏంది అసలు? సరే నాకు తెలిసి తాగిన మత్తులో ఏదో గుర్తొచ్చింటే ఫోన్ చేసి ఉంటారు అనుకుంటే
ఏ అన్న వచ్చినప్పుడే సనక్క ఫోన్ తీసుకొని
ఫుల్ బాగా పడుతుంది.
ఇంకా నేను గ్యాప్లో ఫోన్ గుంజేసుకున్నాను, అది ఫోన్ గుంజుకుని భవికి ఇచ్చి పైకి పంపించేసిన.
ఆడు ఫోన్ వాడు కొడతాడా? ఎన్ని ఫోన్లే బాబు, ఆ Vivo phone, iPhone 16 Pro Max బాబోయ్, వీడికి అర్థం అవుతలేదు ఫోన్ వాళ్ళు.
పిచ్చి పిచ్చి చేసిండు స్వామి, టెన్షన్ అవుతుంది వాడి గురించి ఆలోచిస్తుంటేనే నాకు కళ్ళు తిరుగుతున్నాయి తెలుసా.
ఏ ఇంకా అసలు పిచ్చి లేచినా మళ్ళీ మీ ఇంటికే పంపిస్తావు, మీ మమ్మీ వాళ్ళ దగ్గరికి. అమ్మ దగ్గర ఉండు, లేదు మా ఇంటికి వెళ్ళిపో, మా అమ్మ దగ్గర ఉండు. మా అమ్మ దగ్గరికి వెళ్ళిపోయినట్టు సేఫ్ నువ్వు ఇక.
కర్ణాటక తీసుకుపోతా అక్క.
పని చేయి, జిమ్ పంపి తీసుకో.
కర్ణాటక తీసుకొస్తే ఆడొచ్చి మీ ఇల్లు మొత్తం ఖాళీ చేస్తాడు స్వామి.
కర్ణాటకలో ఎక్కడ ఏంటి అని తెలియదు కదా అక్క.
అడుగు ఒకసారి అజయ్ నాకు వాడి గురించి, వాడు సైకో నా కొడుకాడు.
ఏమో ఆడు కర్ణాటక తిరిగి ఆ కర్ణాటకలో ఏదో దోసగాను గీసగాను తిరుగుతాడు. భవిక దొరికి ఇదరే అంటే కథమే కాదు, ఎప్పి తింగుతుంది.
అంతగానం నా ఇల్లు ఎవరికి అంతగానం తెలుసు?
నీది ఎక్కడ కర్ణాటకనా?
నీకే తెలీదా దేవుడా? ఊరికి నువ్వు పేరుకి మాత్రమే బాగా.
ఏ మనం ఎప్పుడైనా చేసుకున్నాం ఏమన్నా అట్లా కాదు, ఎప్పుడైనా మనం పండగలు చేసుకుందామా, పప్పాలు వండుకున్నామా, పార్టీలు చేసుకున్నామా?
ఏయ్
ఎప్పుడు డబల్ మీనింగ్ ఆలోచించా గొర్రె.
వయసు అబ్బా
మా చెల్లికి బాదం పాలు ఇప్పిస్తావు, బాగుంటుంది ఇక్కడ తాగు, ఎనర్జీ వస్తుంది. నీకు కూడా కావాలా బావి? బాదం పాలు తాగుతావా, బర్రె పాలు తాగుతావా? నా గుండెల్లోనే ఫస్ట్ కడుపులో ఎనర్జీ చేసుకో, తర్వాత ఇట్లా చిన్న తాగుతుంటూ ఫ్లాట్కి వెళ్ళిపోయాం మనం. దాని తర్వాత ఏం తినాలో ఆలోచిస్తాం. దా ఏదో ఒకటి తాగు ఫస్ట్.
నేను లేకపోతే మంచిగా బాదం పాలు తాగుతావు నువ్వు అని.
అప్పుడు కూడా
రెండు బాదం అది ఇది ఏమి తేడా? కేసరి బాదం, నార్మల్ బాదం పాలు. ఒకసారి ట్రై చేయి. కొన్ని జున్ను తింటావా? మరి ఏం తింటావు? నువ్వు ఏదో తీసుకో. ఫ్రైడ్ రైస్ తాగుతుంది. ఏ ఇది రసగుల్లా తింటావా?
వద్దు వద్దు.
అన్న 2 సమోసాలు ఇచ్చే పార్సల్.
నాకు
ఏమన్నా తిని చెల్లమ్మా.
ఇది
2 సమోసా పార్సల్. సమోసాలు అయిపోయినాయా?
కలాకండ్ ఒకటి.
ఏం తీసుకుంటారు? ఎంత? అది నేను డైట్లో ఉన్నా, షుగర్ నో షుగర్.
నేను డైట్లోనే ఉన్నా, హై డైట్.
వా డైటా?
ఇది ఒకటి ఇవ్వండి.
ఇంకేం కావాలా? డైట్ డైట్ అని చెప్పి స్వీట్లు గీట్లు అన్నీ తింటారు. Very good.
Sankranti special పండగ కాబట్టి
అది కవర్ చేసేసిందమ్మా. ఏ మీరు జిమ్కి పోతా అన్నారు, ఏమైంది?
దొరికిపోతున్నాం తెలియదా?
డైలీ పోతురా? జిమ్కి పోతురా? నువ్వు కూడా పోతురా?
జిమ్మా సాయిగాడు ఉడకడాడిస్తున్నాడు ఆడిగిడికి, వాడు వాళ్ళని తగ్గిపోతానేమో ఈ 2 నెలలు.
యాక్చువల్గా నేను షుగర్ తాగద్దు, కానీ స్వీట్ తాగొచ్చు.
అది కూడా షుగరే, దాంట్లో జాగరి ఏం యాడ్ చేయలేదు.
నీకు స్వీట్ అంటే ఇష్టం కదా.
ఏ దొరికానా? గాయస్ ఇప్పుడు మా ఇంటికి వెళ్ళిపోదాం, మా ఫ్లాట్కి వెళ్ళిపోదాం. హలో అమ్మో చెట్లు ఏందిరా ముందుకు వచ్చినాయి.
నెత్తి నొస్తుంది.
సో ఆగురా. ఇంకో ప్రశాంతంగా ఫస్ట్ ఊరికే పంచాయతీలు గొడవలు.
కూర్చోబెడతాను.
ఇట్లా ఇట్లా చేయాలి. ఇందులో ఓరియాగాడు ఏడున్నాడు?
ఇదే ఉంది.
ఇది ఒక మాట కాదు. ఇప్పుడు రాని సాయి గారు మాట్లాడము. ఇప్పటి నుంచి చాలా మన ఫ్లాట్లోనే ఉంటుంది. సో సాయి గారు వస్తే మాట్లాడదాం.
ఎందుకంటే ఈ గొడవలు పంచాయతీలు నువ్వైనా ఇంతగానో పర్సెంట్ ఉంది నీ అమ్మ కొట్టేదే కదా.
నేనా ఒకేసారి ఇట్లా లేపి ఇట్లా పడేస్తాను.
ఓహో నీ అమ్మ, నేను దీనికే ఎంత ఇదే వంట చెప్పు, అదేం చెప్తుంది.
ఏమన్నా ఆపాలి అసలు. ఆ మనిషి వస్తాడు, గొంతు తీసుకుంటాడు. గొంతు తీసుకున్నప్పుడు ఇంకేడా ఆగుతా నేను? ఏమనంటే జుట్టు కట్టుకుంటాడు.
అయ్యో సాయిగా కసాయిగా అయిపోతున్నావు నువ్వు.
నీకు అర్థం అవుతలేదు అన్న, వాడు కావాలని చేస్తుండు.
ఏ రాని, నేను అందుకనే వీడియో కూడా పెడుతున్నా. అరే నువ్వు రారా మాట్లాడదాం మనం.
కావాలని వాడు ఫిక్స్ అయిపోయిండు, నేను హ్యాపీగా ఉండొద్దు. వాడు అజయ్ అన్న, మౌనికక్క, పండు వీళ్ళందరూ దీనికి దూరం అయిపోవాలి. ఇది ఫస్ట్ ఎట్లా బతికిందో ఇప్పుడు కూడా అట్లనే బతకాలి, దీని బతక అంతే అన్నట్టు చేస్తుండు వాడు. తెలుసా?
ఏం కాదు రాని
వాడు అన్నాడు కూడా, నువ్వు ఇంతకుముందు ఎట్లున్నావో అట్లనే ఉండాలి. ఇంతకుముందు నీకు యూట్యూబ్ ఛానల్ అవన్నీ లేవు కదా అప్పట్లో, అట్లనే అయిపోవాలి నువ్వు మళ్ళీ. నువ్వు అట్లయితే నేను ప్రశాంతంగా ఉండగలుగుతా, లేదంటే ఉండలేను అని అంటుండు. నా ఛానల్ కూడా తీసుకుంటాడు అంట. ఇంకా నా ఛానల్ పైన ఏమో వేపిస్తాను మాట్లాడుతున్నాడు అసలు ఏందో ఏమో.
ఇవన్నీ కాదు కానీ వాడు వచ్చినాక మాట్లాడదాం. సో గైస్ సనా ఇప్పుడు మా ఫ్లాట్కి వచ్చింది. సాయి గారు వచ్చి ఏం గొడవ పడతాడో నేను కూడా వస్తా. సరేనా? చలో.